ఈరోజు ఉదయం రాయచోటిలో జరిగినటువంటి సంఘటనలు దురదృష్టకరం. అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి జిల్లా కేంద్రం అయిన తర్వాత అభివృద్ధి పదంలో నడుస్తూ ఎవరి పాటికి వాళ్ళు సంతోషంగా ఉండాలి. సిఐ కార్యాలయానికి పరిమితమైనటువంటి పట్టణంలో అడిషనల్గా ట్రాఫిక్ పోలీస్ స్టేషను, డిఎస్పీ కార్యాలయం, ఎస్పీ కార్యాలయం అన్నీ తీసుకొచ్చి పూర్తిగా ప్రజలకు అన్ని రకాల లా అండ్ ఆర్డర్లో ప్రతిష్ట పటిష్టంగా ఉండాలా అని చెప్పి భావించాం. కానీ దురదృష్టం కొద్దీ ఈరోజు ఉదయం కొంతమంది కిరాయి రౌడీలు నిన్న అర్ధరాత్రి నాలుగో వార్డు కౌన్సిలర్ అయినటువంటి హరుణ్ ఇంటిపైన దాడికి పాల్పడడం, బైకు పగలగొట్టడం, అలాగే మరొక కౌన్సిలర్ భర్త అయినటువంటి ఇర్ఫాన్ని కత్తితో దాడి చేసి దాడి చేయటం చాలా దురదృష్టకరమైన సంఘటనలు. హాస్పిటల్కి వెళ్ళి తన కుటుంబంతో కూడా మాట్లాడి అతనికి కూడా ధైర్యం చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాకు కూడా అదే విషయం చెప్పాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కిరాయి గుండాలు రెచ్చిపోయి కార్యకర్తలను నైతిక స్థైర్యం దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మన వాళ్ళకందరికీ కూడా గట్టిగా ధైర్యం ఇవ్వాలి. నా వంతుగా నేను కూడా అందరికీ తోడుంటానని చెప్పి జగన్మోహన్ గారు చెప్పడం కూడా జరిగింది. మా వంతు బాధ్యతగా మేము ఎప్పుడు కూడా మా కార్యకర్తకు అండగా ఉండేదానికి అనునిత్యం ప్రాణాలకు తెగించైనా, ప్రాణాలు అడ్డుపెట్టైనా కార్యకర్తలను కాపాడుకుంటాం. చేతగాని చేష్టలు చేస్తూ కిరాయి గుండాలతో ఇలా చేయించడం అటువంటిది చాలా దుర్మార్గం. ఇలాంటివి చేసి హీరోయిజంగా ఫీల్ అవ్వటం కూడా చాలా రాక్షసత్వం. రాష్ట్రంలో గత పదిహేను రోజుల నుంచి చూసినటువంటి సంఘటనలు చూస్తే కట్టెలతో, కత్తులతో, రాళ్లతో వాళ్ళు చేస్తున్నటువంటి అకృత చేష్టలు చూసి నిజంగా సిగ్గుపడాలి. బాధ్యతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీటిని వెంటనే అరికట్టే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ఉండకూడదు, ప్రజలు శాంతంగా ఉండాలి అని చెప్పి మేము భావించాము. గత ఐదు సంవత్సరాలలో ఏ ఒక్కటి కూడా ఇటువంటి ప్రోత్సా ప్రోత్సహించలేదు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నంత వరకు. ఎప్పుడు కూడా దాని దరిదాపులు కూడా రానియలేదు. యువత నాశనం అవుతుంది, వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది అన్నటువంటి ఆలోచనతోనే ఉన్నాం. అలాగని కార్యకర్తని కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే ప్రశ్నే ఉండదు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకతాటిపైన నడిచి అందరమీ ఒకటే. ఇటువంటి సంఘటనలు తిరిగి జరగకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా అందరము ఒకటిగా ఉంటాము. ఇంకటి నుంచి మేము దాడి చేయలేక ఇంకొకటో కాదు, శాంతి భద్రతల విషయాలు దెబ్బతింటాయని చెప్పి ఆలోచన చేస్తున్నాం. అందుకే పోలీసు వాళ్ళను కూడా ఆలోచన చేయమంటున్నాం. వ్యవస్థలు పటిష్టంగా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం బాగుంటుంది.
కాబట్టి ఇటువంటి సంఘటన చేసేటువంటి వాళ్ళని అందరినీ కూడా గమనించుకొని ఇటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఈ కిరాయి రౌడీలు, కిరాయి మూకలు, అల్లరి మూకలు బయటికి రాకుండా అరికట్టాల్సిన బాధ్యత కూడా టౌన్లో మేము అందరం పెద్దలతో కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళతో పాటు పోలీస్ అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా తెలియజేస్తాం. అటువంటి వాళ్ళని అందరినీ కూడా పూర్తి స్థాయిలో అరికట్టే విధంగా చేస్తున్నాం. ఈరోజు ఈ కుటుంబానికి జరిగిన నష్టం ఇద్దరు కౌన్సిలర్లకు చాలా బాధాకరమైన అంశం. మహిళలు ఉంటారు, పిల్లలు ఉంటారు. ఇలాంటి పనులు చేయటం దేనికి దారితీస్తుందో ఆలోచన చేయమంటున్నాం. ఆ కౌన్సిలర్ ఎవరైతే తన భర్తకు కత్తితో దాడి చేశారో ఎంతో ఆందోళనతో కడపలో చూసినప్పుడు, ఆ కుటుంబాన్ని చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఇటువంటి సంఘటనలు గతంలో ఎప్పుడు ఎక్కడ జరగకూడదు, ఏదైనా తప్పు చేయొద్దండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే మేము ఎక్కువ దండించాం. అటువంటి సంఘటనలకు ఎవరు దూరంగా ఉండాలి అని చెప్పి మేము దిశానిర్దేశం చేసేటువంటి వాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఊరిపైకి వెళ్ళి గొడవలు చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది మంచి పరిణామం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం.